వర్షంలో తడిస్తే జలుబు, దగ్గు, చర్మ ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. అయితే తడిసిన వెంటనే తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యల నుంచి బయటపడొచ్చు. ఆ జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వర్షాకాలంలో అనేక ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వంటి దోమల ద్వారా సంక్రమించే వ్యాధులు, అలాగే జలుబు, ఫ్లూ, దగ్గు, జీర్ణ సంబంధిత సమస్యలు, చర్మ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సీజన్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వర్షంలో తడిసినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే జలుబు, దగ్గు, ఫ్లూ వంటి సమస్యలు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. దాని ద్వారా జ్వరం, తలనొప్పి వంటివి కూడా క్యూ కడతాయి. కాబట్టి వర్షంలో తడిసిన వెంటనే ఈ జాగ్రత్తలు తీసుకోండి. వర్షంలో తడిస్తే ముందుగా తడి బట్టలు మార్చుకోండి. ఎందుకంటే తడి బట్టలు శరీరం ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. ఇది జలుబు, ఫ్లూ ప్రమాదాన్ని పెంచుతుంది. వీలైతే గోరువెచ్చటి నీటితో స్నానం చేయండి. ఇది శరీరాన్ని వెచ్చగా ఉంచడమే కాకుండా చర్మంపై ఉన్న బ్యాక్టీరియాను కూడా తొలగిస్తుంది. గోరువెచ్చని నీరు తాగండి. వర్షంలో తడిసిన తర్వాత శరీరాన్ని వెచ్చగా ఉంచడానికి హర్బల్ టీ, అల్లం టీ లేదా గోరువెచ్చటి నీరు వంటి వెచ్చని పానీయాలు తాగండి. అల్లం టీ, తులసి టీ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జలుబు, దగ్గు నివారిస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచే ఆహారం తీసుకోండి. వర్షంలో తడిసిన తర్వాత రోగనిరోధక శక్తి బలోపేతం చేయడానికి నారింజ, నిమ్మకాయలు లేదా ఆమ్లా వంటి విటమిన్ సి అధికంగా ఉండే ఆహారాలు తినండి. టమాటా లేదా కూరగాయల సూప్ వంటి వెచ్చని సూప్ శరీరాన్ని వెచ్చగా ఉంచడమే కాకుండా పోషకాలను కూడా అందిస్తాయి. మీ పాదాలను వెచ్చగా ఉంచండి. పాదాలు తడిగా ఉంటే జలుబు, దగ్గు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీ పాదాలను పూర్తిగా ఆరనివ్వండి. గోరువెచ్చటి నీటిలో ఉప్పు వేసి 10 నుండి 15 నిమిషాల పాటు మీ పాదాలను ఉంచితే రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. జలుబు ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఈ పద్ధతి అలసటను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది.